దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. రింజాయి అనే ఒక సాధువు ఉండేవాడు. అతని దగ్గరికి చాలామంది ఆయనను కలవడానికి వచ్చేవారు. ఒకరోజు ఒక వ్యక్తి రింజాయిని కలవడానికి వచ్చాడు. ఆ వ్యక్తి చాలా కోపంతో ఉన్నాడు. రూములోకి ప్రవేశించిన వెంటనే అతను తలుపును బలంగా మూసివేశాడు. తర్వాత అతను తన చెప్పులను విసిరేశాడు. రూములోకి అడుగు పెట్టబోయిన వెంటనే రింజాయి, వేచి ఉండు, లోపలికి రాకుండా ఉండు అన్నాడు. ఆ వ్యక్తి ఎందుకు అని అడిగాడు. రింజాయి, ముందుగా తలుపు దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పు, అలాగే చెప్పులకు కూడా క్షమాపణ చెప్పు అన్నాడు. అతను ఆశ్చర్యపడి, మీరు ఏమీ మాట్లాడుతున్నారు? నేను ఇక్కడి గురించి విన్నాను, ఇక్కడి ప్రజలు పిచ్చివాళ్లు అని. కానీ నేను నమ్మలేదు. ఇప్పుడు నాకు నిజంగా అనిపిస్తోంది అన్నాడు. ఇది ఏం పిచ్చి? నేను తలుపు, చెప్పులకు క్షమాపణ ఎందుకు చెప్పాలి? ఇది ఎంత అవమానకరంగా ఉంది అని ఆ వ్యక్తి అన్నాడు. రింజాయి, మీరు ఇప్పుడే బయటకు వెళ్ళి మళ్ళీ ఎప్పటికీ రాకూడదు అన్నాడు. మీరు చెప్పులకు కోపం చూపించగలిగితే క్షమాపణ చెప్పలేరా? మీరు కోపం మీద ఉండడం వెర్రి పని అనిపించలేదు కదా? మీరు కోపంతో ఉండగలిగితే ప్రేమతో ఉండకూడదా అని అన్నాడు. రింజాయి చెప్పిన మాటల ప్రభావంతో ఆ వ్యక్తి చల్లబడిపోయాడు. అతనికి రింజాయి చెప్పినదాని అర్థం అయింది. నేను కోపంతో తలుపును మోసాను. అది నాకు ఏ తప్పు చేయలేదు. నేను కోపం చూపించగలిగితే క్షమాపణ చెప్పలేనా అని ఆలోచించాడు. ఆ వ్యక్తి వెళ్లి తలుపును తాకి తన కనుపాపలు చెమ్మగిల్లాయి. అతను తన చెప్పులకు నమస్కరించాడు. ఆ క్షణంలో అతని మనసులో గొప్ప మార్పు జరిగింది. అతను తిరిగి రింజాయి వైపు వచ్చాడు. రింజాయి అతన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆలింగనం చేశాడు. మన జీవితాల్లో కూడా ఇలాంటి విషయాలు జరుగుతాయి. మనం అనుభవిస్తున్న వాటిని తప్పించడం కష్టం. కానీ వాటిని ఎలా ప్రతిస్పందించామనేది ముఖ్యము. మనకు ఎప్పుడూ రెండు మార్గాలు ఉంటాయి. కోపంతో ప్రతిస్పందించగలము లేదా ప్రేమతో కోపాన్ని అధిగమించగలము. ప్రపంచంలో ఎక్కడ చూసినా కోపం మరియు హింస ప్రబలంగా ఉంటుంది. ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి ఇంట్లో కూడా కోపం కనిపిస్తుంది. ఈ కోపానికి మరిన్ని జ్వాలలు పెడితే అగ్నిని ఆర్పలేము. అలాగే కోపానికి మరో కోపంతో ప్రతిస్పందిస్తే అది ఇంకా పెరుగుతుంది. ప్రేమ మరియు క్షమాపణలతోనే కోపాన్ని శాంతింపచేయాలి. కోపంతో ప్రతిస్పందించడానికి చాలా శక్తి పడుతుంది, కానీ అది మనల్ని అధిక శక్తిని ఖర్చు చేస్తుంది. ప్రేమతో ప్రతిస్పందిస్తే అది మనకు శాంతి మరియు శక్తిని ఇస్తుంది.
కాబట్టి మరలా కోపం వచ్చినప్పుడు కోపంతో కాకుండా ప్రేమతో ప్రతిస్పందించడం ప్రయత్నించండి. ఆ ప్రేమ మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మన సమాజంలో శాంతి మరియు సమతుల్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నిద్దాం.